హాయ్ అండి, పులిహోర చేయడానికి ఎక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు ఈ ఇన్స్టంట్ మిక్స్తో నిమిషాల్లో ఎంతటి అన్నాన్నైనా టెంపుల్ స్టైల్ పులిహోరని చేసేయచ్చు. బియ్యం పిండితో చేసిన అప్పాలు, పక్కా కొలతలతో చేసిన రవ్వ లడ్డూని ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇన్స్టంట్ పులిహోర మిక్స్ కోసం నేను చింతపండు కొలతల్ని ఇక్కడ కప్పుల్లో చెప్తున్నానండి. కప్స్ లేకపోయినా కూడా ఏదైనా గిన్నెతో కూడా మీరు మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. చింతపండుని లూజ్గా కాకుండా నేను చూపించినట్టుగా కొంచెం నొక్కి ఒకటిన్నర కప్పుల చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుని నానబెట్టడానికి చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు తీసుకున్నామంటే కొంచెం త్వరగా నానుతుంది. దాంతోపాటు మనకి గుజ్జు కూడా బాగా వస్తుంది. ఇక్కడ నేను రెండు కప్పుల వేడి నీళ్ళని వేసి దీన్ని ముప్పై నిమిషాల పాటు నానబెడుతున్నాను. ముప్పై నిమిషాల తర్వాత చింతపండుని స్పూన్తో కాకుండా ఇలా చేత్తో కనుక కలిపామంటే మనకి చింతపండు రసం అన్నది బాగా వస్తుందండి. మనకి ఈ పులిహోర మిక్స్ని తయారు చేసుకోవడానికి ఈ ఒక్క స్టెప్పే కొంచెం పెద్దదిగా అనిపిస్తుందండి. ఈ తర్వాత ఏముండదు, జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లో మనకి పులిహోర మిక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఏదైనా బరువు ఉన్న దాంతో ప్రెస్ చేసామంటే మనకి పూర్తిగా చింతపండు రసం అన్నది వచ్చేస్తుంది. ఇదంతా తీసిన తర్వాత నాకైతే ఈ కప్పున్నరకి ఒక రెండు కప్పుల వరకు చింతపండు గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ థర్డ్ కప్పు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నువ్వుల నూనె తీసుకుంటే మనకి మిక్స్ టేస్ట్ బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసి ఆవాలు చిట్లిన తర్వాత మనం మిగతా పోపు దినుసులను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు చొప్పున పచ్చిశనగపప్పు, మినపప్పు తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు వేరుశనగలు తీసుకుని ఇవంతా బాగా ఫ్రై చేస్తున్నాను. ఎండుమిర్చి ఇక్కడ చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను పది తీసుకుంటున్నానండి. ఒక ఒకవేళ మీరు పెద్ద ఎండుమిర్చి తీసుకుంటే ఒక ఐదారు తీసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. కరివేపాకుని కొంచెం ఉంటే కనుక ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. దీంతోపాటు ఒక టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి ఇదంతా ఫ్రై చేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉంచకండి, పసుపు మాడిపోయినట్టు అయిపోతుంది. ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. మనం తయారు చేసుకుంటున్న ఈ ఇన్స్టంట్ పులిహోర మిక్స్కి టెంపుల్స్లో చేసిన పులిహోర టేస్ట్ రావడానికి ఇక్కడ నేను ఒక మసాలాను ప్రిపేర్ చేస్తున్నాను. మూడు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని ఇదంతా ఫ్రై అయిన తర్వాత పక్కకు దించుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి.
ఈ లోపల మనకి చింతపండు గుజ్జు దగ్గర పడి ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనము రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్, మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్, ఈ చింతపండు గుజ్జుకు సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోండి. మనం పులిహోర చేసినప్పుడు కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఒక టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. ఇలా ఇదంతా బాగా ఉడికిన తర్వాత మనకి చూస్తేనే అర్థమైపోతుందండి. నూనె చూసారా ఎంత బాగా సెపరేట్ అయిందో. ఇప్పుడు దీన్ని పక్కకు దించేసుకుని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాము అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది, బయట అయితే రెండు వారాల వరకు ఉంటుందండి. ఈ పులిహోర మిక్స్ని రైస్లో కలిపినప్పుడు డైరెక్ట్గా కలిపేయడం కాకుండా దీనిలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి కలిపి తర్వాత రైస్లో కలుపుకున్నామంటే రైస్కి బాగా పడుతుందండి. ఈ పులిహోరని మా ఇంట్లో టేస్ట్ చేసిన తర్వాత మాకు వచ్చిన కాంప్లిమెంట్ ఏంటంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో పులిహోర టేస్ట్ వచ్చిందని చెప్పారు. సెకండ్ రెసిపీ బెల్లం అప్పాలని నేను ఇక్కడ ఒకే పిండితో షేర్ చేస్తున్నానండి. అది బియ్యం పిండి. పావు కప్పు బెల్లం తురుము, పావు కప్పు వాటర్ వేసుకుని జస్ట్ బెల్లం కరిగితే చాలండి. దీనిలో హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. ఇది మనకు చూస్తుంటే పొడి పొడిగా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత మనం చేత్తో కలిపామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది చేత్తో మనం చపాతీ పిండిని నీట్ చేసినట్టు నీట్ చేసామంటే మనకి మొత్తం అంతా కలుస్తుంది. తర్వాత మీకు కావాల్సిన సైజులో అప్పాల్లా చేసుకుని వేడి ఆయిల్లో వేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే చాలా సింపుల్గా బెల్లం అప్పాలు రెడీ అండి. మనం సాధారణంగా పూజలు చేసినప్పుడు పూజ టైంలోనే అమ్మవారికి చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదండి. ఈ పులిహోర ప్రీమిక్స్ కానీ Rava Laddu కానీ ఇలాంటివి మనం ముందే తయారు చేసి పెట్టుకుంటే పూజ దగ్గర కాకపోయినా మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు కానీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి కానీ ఉంటుంది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని పౌడర్ చేసి వేస్తున్నానండి. ఒక కప్పు ఉప్మా రవ్వ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసి ఇదంతా మిక్స్ చేసి పక్కకు దించేస్తున్నాను. వన్ కప్ ఉప్మా రవ్వకి వన్ కప్ షుగర్, కొన్ని కిస్మిస్లు వేసుకుని కాచి చల్లార్చిన పాలండి ఇవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనకి లడ్డు అయ్యేంత వరకు యాడ్ చేసుకోవాలి. పాలనైతే ఒకేసారి యాడ్ చేయకండి, అలా అయితే మనకి లడ్డు చుట్టడం కష్టమైపోతుంది. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం.